Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Hare Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna.
Hare Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. చెప్పండి, లైన్ అందరూ చెప్పండి.
ఆశాయ గోవిందాయ నమో నమః. ముక్కోటి దేవతలతో కలిసి శ్రీ మహావిష్ణువు ఆ శ్రీమన్నారాయణుడు వైకుంఠంలో భూలోకం వైపు ఎదురు చూసేటువంటి ఒక అద్భుతమైన ఘట్టం ముక్కోటి ఏకాదశి. దాన్ని ఉత్తర ద్వార దర్శనంగా హైందవ సంస్కృతి అంతా కూడా పాటిస్తూ వస్తూ ఉంది. దీని వెనకాల ఉన్నటువంటి ఒక చారిత్రక ఘట్టం ఏమిటి అని అంటే, అసలు సంవత్సరం మొత్తంలో కూడా 24 ఏకాదశులు వస్తాయి, నెలకు 2 చొప్పున. ప్రతి ఏకాదశి పర్వదినమే. కానీ ముక్కోటి ఏకాదశి లేదా ఉత్తర వైకుంఠ ఏకాదశికి ఉన్నటువంటి ఒక ప్రాశస్త్యం ఏమిటి అని అంటే, భగవంతుడు అనేవాడు భక్తులను ఎప్పుడూ కూడా తన హృదయంలో నిలుపుకొని కళ్ళతో కాచుకుంటూ ఉంటాడు. కానీ పర్టికులర్గా ఈ రోజు ఉత్తర ద్వార ఉత్తరం వైపు అభిముఖం
నమస్తే. అప్పుడు వచ్చినా కానీ. కృష్ణ.
మరి ఎవరో వచ్చారు నిన్న. అవును. శ్రీధర్ వచ్చారు. సారీ, సారీ. అవును, మీరు పంపింది కదా, మరి ఎందుకు పంపలేదు సార్? మరి నేను
మస్తు వనం ఉండే.
మరి నేను వెజిటేరియన్ ఉన్నాను కదా, చేస్తాను.
అదే.
అయ్యో, కృష్ణ కృష్ణ, మా భగవద్బంధం మేమే.
భక్తులంతా వెళ్తారు. అందులో శాస్త్రం చెప్పింది ఏమిటి అని అంటే, ఏ మహావిష్ణువు ఆలయం కానీ, కృష్ణుడి ఆలయం కానీ, శ్రీమన్నారాయణుడి ఆలయం కానీ వెళ్ళి ఈ రోజు దర్శనం చేసుకుంటే సాక్షాత్తు ఆ వైకుంఠంలో స్వామిని దర్శించుకున్నట్టే అని పెద్దలు, సనాతన సాంప్రదాయాన్ని, వైదిక ధర్మాన్ని ఆచరిస్తున్న పెద్దలు మనకు సూచించిన మార్గం. చేర్యాల వేణుగోపాలస్వామి దేవాలయం 780 ఏళ్ల చరిత్ర కలిగింది. గత 80 ఏళ్లుగా దాతలు, వదాన్యులు, భక్తులు అందిస్తున్న సహకార సహాయాల వల్ల ఇక్కడ అంగరంగ వైభవంగా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా 3 వేళల్లో దీపధూప నైవేద్యాలు ప్రధానార్చకులు మంగళగిరి శేషాచార్యుల ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. అంతేకాకుండా ప్రతి సంవత్సరం ముక్కోటి ఏకాదశిని భక్తులకు, దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా బారికేడ్లు కానీ, చలువ పందిళ్లు కానీ, నీటి వసతి కానీ, తీర్థప్రసాదంలో కానీ ఎక్కడా లోటు రాకుండా, లోపం రాకుండా అర్చక స్వాములు, దేవాలయ పునరుద్ధరణ కమిటీ, వికాస తరంగిణి బృందం అద్భుతంగా ఆచరిస్తూ గత 10 ఏళ్లుగా తిరుమలను తలపిస్తూ ఇక్కడ ముక్కోటి ఏకాదశి జరపడానికి కారణం ఒకటేమో పెరమాళ్ళు ఇచ్చినటువంటి సంకల్పం అయితే, రెండోది భక్తులు అందిస్తున్నటువంటి ఒక భగవద్భక్తి. వాళ్ళందరూ కూడా ఎప్పుడు చల్లగా ఉండాలని, సర్వేజనా సుఖినోభవంతుగా, సర్వేజనా సుమనోభవంతుగా ప్రజలందరూ చల్లగా ఉండాలని ఆ వేణుగోపాల స్వామిని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.